హలో గాయ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Malliswari Muchatlu. నేను ఇదైతే నిన్న వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. నిన్న వ్లాగ్లో చెప్పాను కదా తిరుపతికి అయితే వచ్చామని చెప్పి. ఇంకా నైట్ 9:30కి అలా అయితే కొండపైకి వచ్చాం. ఇంకా నైట్ ఇక్కడే రూమ్ దగ్గర రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా ఈ రోజైతే కొండపైన ఉన్న తిరుమల కొండపైన ఉన్న ఫేమస్ ప్లేసెస్ ఇంకా టెంపుల్స్ అయితే చూద్దామని రెడీ అయిపోతున్నాం. ఎందుకంటే నైట్ 10కి దర్శనం అయితే వచ్చింది. సో అప్పటి వరకు ఖాళీ కదా, ఇంకా మార్నింగ్ అంతా ఇక్కడ కవర్ చేసేద్దామని అయితే రెడీ అయిపోతున్నాం. ఇక్కడ రూమ్స్ కూడా చాలా నీట్గా చాలా హైజీనిక్గా అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మిర్రర్ ఒకటే ఉంది, కానీ ఉన్నదంతా ఇక్కడ లేడీసే కదా. సో ఒకరి తర్వాత ఒకరైతే రెడీ అవుతున్నాం. నిన్న వ్లాగ్లో చెప్పాను కదా 2 రూమ్స్ తీసుకున్నామని. ఇక్కడైతే తేజు ఫ్యామిలీ ఇంకా నేను అనమాట. ఇంకొక రూమ్లో అమ్మమ్మ తాతయ్య అత్త వాళ్ళందరూ వేరే దగ్గర. కాక వాళ్ళు కాల్ చేస్తున్నారనమాట మార్నింగ్ నుంచి రెడీ అయిపోయి ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని. మాదేమో అసలు అవ్వనే అవ్వట్లేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయితే అక్కడికి వెళ్ళిపోతాం. ఇక్కడైతే అంకుల్ ముగ్గురు చక్కగా రెడీ అయ్యారు కదా, ఫోటో తీస్తాను రండి నా కంగారులో కూడా నించోబెట్టి ముగ్గురిని ఫోటో తీశారు. కొన్ని ఫొటోస్ అయితే తీసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాం. నైట్ ఇంకేం షూట్ చేయలేదనమాట. సో మార్నింగ్ షూట్ చేస్తున్నాం. ఇవే అనమాట రూమ్స్. చాలా నీట్గా పీస్ఫుల్గా చాలా చల్లగా కూడా ఉంది. చాలా ప్రశాంతంగా అనిపించింది అక్కడ ఉన్నంతసేపు కూడా. తిరుమల ఒకసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ ఎందుకు వెళ్ళాలనిపిస్తుందో ఇప్పుడు అర్థమైంది అనమాట. ఎందుకంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ అంతా చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. అందుకే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అని అనిపిస్తుంది అనమాట. చాలామంది 1 మంత్కి 2 మంత్స్కి వెళ్ళిపోతూ ఉంటారు కదా, నేను చాలామందిని చూశాను. ఇప్పుడైతే అర్థమైంది ఎందుకు అన్నిసార్లు వస్తారు అని. నిజంగా వాళ్ళైతే చాలా లక్కీ. టైం అంతా మేనేజ్ చేసుకుని 1 మంత్కి ఒకసారి 2 మంత్స్కి ఒకసారి వెళ్తున్నారంటే నిజంగా లక్కీ అబ్బా. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళకి వేరే సైడ్ వచ్చిందని చెప్పాను కదా రూము, అక్కడికైతే వెళ్తున్నాం ఫస్ట్. నెక్స్ట్ అందరం కలిసి అయితే అక్కడ ప్లేసెస్ విజిట్ చేస్తాం. శ్రీవారి పాదాలు, చక్రతీర్థం, వేణుగోపాల స్వామి టెంపుల్, ఆకాశగంగా, పాప వినాశిని, శిలాతోరణం, ఇలా ఈ 6 ప్లేసెస్ కలిపి 2000 చెప్పారంట. కానీ మనం 1700 1600 ఆ రేంజ్లో కూడా వస్తారు, మనం అడగాలి. ఇంకా ప్లేసెస్కి బస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, బస్సెస్లో కూడా వెళ్ళిపోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే కొంచెం వెయిటింగ్ చేయాలంతే. కానీ ఒక్కొక్క చోటుకి వెళ్ళేసరికి ట్రాఫిక్ ఉంది, ఓ రేంజ్లో ఉంది. మేము వెళ్ళింది 12 కల్లా స్టార్ట్ అయ్యాం. ఆ టైంకి ఏమంత ఉండదేమో అనుకున్నాం, కానీ చాలా ట్రాఫిక్ అవుతుంది కొన్ని ప్లేసెస్లో అయితే. వెనక్కి కూడా వచ్చేస్తున్నారు చాలామంది, ఇంక వెళ్ళలేక. ఆ జీప్స్ అన్ని మళ్ళీ రిటర్న్ తీసేసుకుని బ్యాక్ అయితే వెళ్ళిపోయాయి. ముందు క్లిప్లో యాడ్ చేశాను కదా, అలా ఉందన్నమాట ట్రాఫిక్ అయితే. 3 అవర్స్లో అయిపోతుంది మొత్తం అని విజిటింగ్ అనుకున్నాం, కానీ 5 to 6 hours పట్టేసింది మాకు. ఈ విజిటింగ్ అంటే దర్శనమే ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోయింది 3 అవర్స్లో. ఇదైతే చాలా టైం పట్టింది. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ లైన్ చూసారు ఎంత ఉందో బాబు, చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. ప్రతిసారి ఇలా ట్రాఫిక్లో కొంచెం టైము, ఇలా క్యూస్లో కొంచెం టైము, అలా టైం అంతా ఇక్కడే కన్జ్యూమ్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే ఈ ప్లేస్కి వచ్చేసాం. ఇక్కడే అనమాట వెంకటేశ్వర స్వామి మొదటిసారి పాదాలు మోపింది.
ఇవే అనమాట శ్రీవారి పాదాలు. అందరూ మొక్కోండి గైస్. వీడియోస్ not allowed అన్నారు, కానీ ఎలాగోలా వీడియో అయితే తీసాం. ఇంక ఇక్కడైతే మొక్కేసుకుని నెక్స్ట్ అయితే శిలాతోరణం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. ఆ శిలాతోరణం దగ్గర ఫొటోస్ తీసుకుని అస్సలు ప్లేసే దొరకట్లేదు మాకు ఫొటోస్ తీసుకోవడానికి, అంత రష్ ఉంది అక్కడ కూడా. ఇంకా ఈ శిలాతోరణం స్పెషాలిటీ ఏంటంటే ఈ రాక్ వచ్చేసి న్యాచురల్ గా ఫామ్ అయిన ఆర్చ్ లా ఉంటది. సో అందుకని అంత ఫేమస్. చాలా రేర్ గా ఉంటాయంట, వరల్డ్లోనే చాలా తక్కువ అయితే ఉన్నాయి.
ఇది
గూగుల్ చేస్తే తెలిసింది ఏంటంటే 1.5 బిలియన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇది ఫామ్ అయిందంట.
సో అదనమాట దీని స్పెషాలిటీ. చాలా బాగుంది. దీని చుట్టూ కూడా గార్డెన్, పార్క్ అవి ఉన్నాయి. చాలా బాగుంది.
తిరుమల వెళ్తే ఖచ్చితంగా దీన్ని మిస్ అవ్వకుండా చూసేయండి. నేను కూడా ఫస్ట్ టైం అనమాట ఇవన్నీ చూడడం. ఎప్పుడు తిరుమల వెళ్ళినా దర్శనం చేసుకొని వచ్చేయడమే. ఈ ప్లేసెస్ అన్ని ఇదే అనమాట ఫస్ట్ టైం చూడడం నేను కూడా. ప్లేసెస్ అన్నిటికీ మళ్ళీ ఎంట్రన్స్ టికెట్స్ అలాంటివి ఏం లేదు, ఎవరైనా చూడొచ్చు. ఇక్కడ చూసారా ఎంతమంది ఉన్నారో, ఇంతమందిలో మాకు ఫోటో దొరుకుతుందంటారా అక్కడ శిలాతోరణం దగ్గర నుంచి. కానీ ఎలా అయితే సాధించి అందరం ఫ్యామిలీ అంతా కలిసి ఒక ఫోటో అయితే తీసుకున్నాం. ఈ ట్రిప్ మొత్తంలో ఇది ఒక్కటే తీసుకున్నాం ఫోటో కూడా. నెక్స్ట్ అయితే ఇక్కడ చక్రతీర్థం దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా ఈ చక్రతీర్థం స్పెషాలిటీ ఏంటని అమ్మమ్మని అడిగితే ఏం చెప్పారంటే, విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని ఈ చక్రతీర్థం దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోయారంట. అందుకే దీనికి చక్రతీర్థం అని పేరు వచ్చింది. పాప వినాశినినే కాదు, ఈ చక్రతీర్థంలో కూడా స్నానం చేస్తే పాపాలన్నీ పోతాయని నమ్ముతారంట.
అంట.
కానీ ఆ కిందకి దిగి స్నానం చేసేంత స్కోప్ అయితే లేదు. సో నెక్స్ట్ అయితే వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం.
ఈ డ్యామ్ చూసారా ఎంత పెద్దగా ఉందో. అంత పెద్ద కొండల పైన ఇంత కన్స్ట్రక్షన్స్ చేశారంటే చాలా గ్రేట్ కదా.
తిరుపతే కాదు, తిరుమల కొండే ఒక పెద్ద సిటీలా అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ నుండి వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ కూడా షాపింగ్ చేయడానికి చాలా అయితే ఉన్నాయి. తిరుమల temple చుట్టుపక్కల చాలా షాప్స్ ఉంటాయి కదా, వాటికంటే కూడా ఇక్కడైతే చాలా రీజనబుల్ ప్రైస్లు అయితే ఉన్నాయి. అక్కడ 200 చెప్పిన సేమ్ పీస్ ఇక్కడైతే 100 రూపీస్కి అయితే ఇస్తున్నారు. సో మీరు ఎప్పుడైనా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఏమైనా బాగా నచ్చితే సేమ్ పీసెస్ అన్నిటి దగ్గర ఉంటాయి గైస్. ఎక్కడైనా ఈ స్ట్రీట్స్ అయితే ఉంటాయి కొనుక్కోవడానికి. ప్లేసెస్ అన్ని విజిటింగ్ పెట్టుకుంటే మాత్రం ఈ వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర అయితే తీసుకోండి, నాకైతే రీజనబుల్గా అనిపించాయి. ఇంకా ఇక్కడ కూడా పెద్ద క్యూ ఉందన్నమాట. పర్లేదు, ఫాస్ట్గానే అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అలా పట్టింది. మనకి హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ విజిటింగ్ అవ్వడం, దర్శనం అవ్వడం అయితే అసలు అవ్వదు గైస్. ఖచ్చితంగా హాఫ్ డే అయితే పట్టేస్తుంది. సో దానికి తగ్గట్టు అయితే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ డ్రైవర్స్ 3 అవర్స్లో అన్నీ తిప్పేస్తాం, ఈ 6 ప్లేసెస్ 7 ప్లేసెస్ అన్నీ చూపించేస్తామని చెప్తారు. కాకపోతే ఇక్కడ వెయిటింగ్ అయితే అయిపోతుంది కదా, మనం 3 అవర్స్ 4 అవర్సే కదా అని చెప్పి ఇంకొక 4 అవర్స్లోనే దర్శనం క్యూలోకి వెళ్ళాలి, మనకు ఆ టైం ఇచ్చారు అని అనుకోండి, ఖచ్చితంగా అది అవ్వదు. ఒక 2 ప్లేసెస్ ఏమో చూపించి మళ్ళీ మీరే బ్యాక్ తీసుకెళ్ళిపోమని చెప్తారు. ఎందుకంటే మనకి వెంకటేశ్వర స్వామి దర్శనం టైం అయిపోతుంది కదా. సో అన్నీ చూడాలనుకుంటే ఖచ్చితంగా హాఫ్ డే అయితే ప్లాన్ చేసుకోండి. చాలా టైం గ్యాప్ ఉంటేనే ఇవన్నీ చూడండి, లేదంటే చాలా లేట్ అయిపోతుంది, మనం ఇబ్బంది పడిపోతాం మళ్ళీ. మాకైతే నైట్ 10కి ఇచ్చారు. సో డే అంతా ఖాళీ కాబట్టి ఇవన్నీ తిరిగేసామన్నమాట.
ఎవరైనా అలా టైం నైట్ దర్శనం అయితే మాత్రం మార్నింగ్ రండి. ఒకవేళ మార్నింగే దర్శనం అయిపోతే తర్వాత అయితే ఇవన్నీ ప్లాన్ చేసుకోండి.
రండి.
దర్శనానికి తక్కువ టైం ఉండి ఇవన్నీ పెట్టుకున్నామంటే ఖచ్చితంగా బుక్ అయిపోతాం మనం. నెక్స్ట్ అయితే లోపల వేణుగోపాల స్వామి టెంపుల్ లోపల కొబ్బరికాయలు కొట్టడానికి అయితే లేదు, బయట ఈ ఆంజనేయ స్వామి దగ్గర అయితే కొట్టేయడమే. ఈ ఆంజనేయ స్వామిని చూస్తే గుర్తొచ్చింది, మేము జాపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదా కొండపైన, ఆ టెంపుల్ ఒక్కటైతే మిస్ అయిపోయాం గైస్. టైం అయిపోయింది అంటే ఇంక మళ్ళీ రెడీ అవి ఫ్రెష్ అయ్యి తినేసి లైన్లోకి వెళ్ళడానికి టైం సరిపోదు. సో ఆ ఒక్కటైతే మిస్ అయిపోయాం. సో నెక్స్ట్ ఇక్కడ పాప వినాశనం డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఇది చాలా పెద్దగా ఉంది డ్యామ్. అమ్మమ్మ వాళ్ళు 30 years back అప్పుడైతే ఆ కింద డ్యామ్ కింద వరకు వెళ్ళి స్నానానికి పర్మిషన్ అయితే ఇచ్చేవాళ్ళంట. ఇక్కడ పాప వినాశనం దగ్గర స్నానం చేస్తే పాపాలన్నీ పోతాయని నమ్ముతారంట. అండ్ ఇక్కడ ఎన్ని కోతులు ఉన్నాయి గైస్, చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి. కానీ ఏం చేయట్లేదు, కానీ చాలా కోతులు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే కిందకి పర్మిషన్ లేదు. సో ట్యాప్స్ నుంచి వాటర్ వస్తాయి కదా, మనం ఇంకా నీళ్ళు తల మీద చల్లుకోవడమే. ఇక్కడ ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా పైనుంచి అయితే వాటర్ వస్తాయి. ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇది కూడా చెప్పాలనుకోకండి, ఒకసారి ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే పర్లేదు, కానీ తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా.
ఈ
పాప వినాశనం దగ్గరికి అయితే ముందు కూడా ఒకసారి వచ్చా, అప్పుడైతే మేము కూడా స్నానం కూడా చేస్తాం. ఇప్పుడు కూడా చాలా మంది అక్కడ స్నానం చేస్తున్నారు ఆ వాటర్ దగ్గరే. ఇంకా మేమందరం కూడా తల మీద చల్లుకున్నాం అనమాట వాటర్.
ఇంకా
పక్కనే ఒక టెంపుల్ కూడా ఉంటుంది, ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం. చూడండి బాగుంది కదా అంతా, వ్యూ కూడా చాలా బాగుంది ఇక్కడ. అక్కడ చూస్తున్నారు కదా కింద వరకు అయితే వెళ్ళే వాళ్ళంట అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు. ఇక్కడ అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలా వాటర్ వచ్చేవి అప్పుడు కూడా, అయినా కానీ పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. తర్వాత ఏవో ఇన్సిడెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి కదా, ఎక్కువ క్రౌడ్ కదా, సో అంతా క్లోజ్ చేస్తారు. ఇక్కడ చూడండి ఎన్ని కోతులు ఉన్నాయి, అన్నీ మనుషుల మధ్యలోనే తిరిగేస్తున్నాయి, అసలు ఏం అనట్లేదు. అందరూ ఫొటోస్ సెల్ఫీస్ కూడా తీసుకుంటున్నారు కోతులతో. అన్ని కోతులు కూడా ఎలా ఉంటే బాగుంది అనిపిస్తుంది ఇది చూస్తుంటే. ఆ కాలేజ్లో కోతులు అయితే మామూలుగా ఉండవు, దారుణం అసలు. ఎప్పటికప్పుడు ఎవరొకరికి ఇంజ్యూర్ చేస్తూనే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఇక్కడే అనమాట, ఆకాశగంగా లోపలికి అయితే వెళ్ళాలి. నా ఫోన్ ఛార్జింగ్ కూడా అయిపోయింది, మొత్తం స్విచ్ ఆఫ్ కూడా అయిపోయింది అనమాట ఫోన్. సో నెక్స్ట్ వీడియోస్ అయితే రికార్డ్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ అన్ని కవర్ చేసుకుని రూమ్కి అయితే వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అయిపోయాం అనమాట. ఇంకా నెక్స్ట్ స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి కదా, ఇంకా డిన్నర్ అక్కడే చేసేద్దాం అనుకున్నాం అనమాట. అన్నప్రసాదం పెడతారు కదా అక్కడ, అక్కడే తినేసి వెళ్దామని అయితే డిసైడ్ అయిపోయాం. కొంచెం ఫాస్ట్గానే వెళ్ళాం, ఎందుకంటే మళ్ళీ అక్కడ ఏమైనా మళ్ళీ క్యూస్ ఉంటాయేమో ప్రసాదానికి అదంతా అనేసి కొంచెం ఫాస్ట్గానే వెళ్ళాం. కానీ అంత క్రౌడ్ ఏం లేదు, అంటే క్రౌడ్ కాదు, మేము ఫాస్ట్గా వెళ్ళాము అందుకని ఫాస్ట్గా అయిపోయింది. దర్శనం అయితే లేట్ అవుతుందేమో, 10 కన్నారు కానీ లేట్ అవుతుందేమో అలా అనుకున్నాం. కానీ 3 అవర్స్లో అయితే దర్శనం అయితే అయిపోయింది. చాలా బాగా అయితే అయింది దర్శనం. దర్శనం అయినాక లోపల టెంపుల్ లోపల ఒక 1 అవర్ అయితే కూర్చున్నాం అక్కడే. తర్వాత అయితే ప్రశాంతంగా బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ అందరి ఫోన్స్ లోపలైతే పెట్టేసాం. నాదొక్కటే కొంచెం వీడియోస్ తీసుకుందాం, దర్శనం అయ్యాక ఫొటోస్ తీసుకోవాలి కదా అని చెప్పి నా ఫోన్ అయితే తీసుకొని వచ్చా. అక్కడైతే 3 చెకింగ్ పాయింట్స్ అయితే ఉన్నాయి. ఫోన్స్ ఎక్కడైనా సబ్మిట్ చేయొచ్చు. నేను ముందే ఫస్ట్ దాంట్లోనే చేస్తాను, ఇంకొక 2 ఉంటాయని నాకు గుర్తులేదనమాట. సో 3 ఉన్నాయి, ఎక్కడైనా మనం ఫోన్స్ అయితే ఇచ్చేయచ్చు. మన దర్శనం అయిపోయినాక బయట కలెక్ట్ చేసుకోవాలి, అక్కడ చెప్తారు అడిగితే. ఇంక ఇక్కడ ప్రసాదం అయితే తినేసి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ క్యూలో కొంతవరకు వీలైనంత వరకు అయితే తీసా వీడియోస్. దర్శనం మాత్రం చాలా పీస్ఫుల్గా అయింది గైస్.
ఈ వీడియోస్ అన్నీ చూస్తుంటే మళ్ళీ ఎప్పుడు వెళ్తానో అనిపిస్తుంది. ఇక్కడ ఎవరు లేరేంటి అనుకుంటున్నారు క్యూలో, మేము కూడా అలానే అనుకున్నాం, ఎవరు లేరేంటబ్బా అనుకుని. కానీ ఒక హాఫ్ అన్ అవర్ నడిచిన తర్వాత అయితే అక్కడ మిగతా భక్తులందరూ కనిపించారు. ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళాక ఫోన్ కూడా సబ్మిట్ చేస్తాను అనమాట. సో తర్వాత వీడియోస్ ఏమి ఉండవు. ఇంకా ప్రశాంతంగా దర్శనం చేసుకుని బయటకు వచ్చాకైతే ఫోన్ కలెక్ట్ చేసుకున్నాం. లక్కీగా ఫాస్ట్గానే దర్శనం అయిపోయింది. 3 అవర్స్ పట్టిందని చెప్పాను కదా. ఇంకా దర్శనం అయ్యాక బయట లడ్డూ కౌంటర్స్ ఉన్నాయి, చాలా కౌంటర్స్ అయితే ఉన్నాయి. అక్కడైతే ఏం వెయిటింగ్ లేదు. కొంచెం ఫాస్ట్గానే ప్రసాదం అంతా కలెక్ట్ చేసుకుని ఇంకా దర్శనం అయ్యాక ఇక్కడ గుడి ముందు ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, కొంతసేపు అక్కడే ప్రశాంతంగా అయితే కూర్చున్నాము. ఈ వెనకాల కనిపిస్తుంది కదా కళావేదిక, ఇక్కడే అనమాట. భక్తి టీవీలో మనకి టెలికాస్ట్ చేస్తారు కదా ఈ నాట్యం, సంగీతం అవన్నీ. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఇక్కడే జరుగుతాయి, చాలా మందికి తెలిసే ఉండొచ్చు. ఇంకా కొంతసేపు అక్కడే కూర్చుని కొన్ని వీడియోస్ తీసి చుట్టూ ఇంకా మేము కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. మార్నింగే కాదు, నైట్ వ్యూ ఇంకా బాగుంది కొండపైన. ఆ ముందు రోజు నైటే నేను, తేజు, చిన్ను ఇంకా ఈ స్ట్రీట్స్ అన్నీ తిరిగేసామన్నమాట. ఎంత దూరం వచ్చి ఏం పడుకుంటామని ఇద్దరు నన్ను లేపుకొని వచ్చి ఇవన్నీ చూపించేశారు. ఒక 2-3 అవర్స్ పాటు అలానే అక్కడ షాప్స్ అవన్నీ తిరుగుతూ ఉన్నాము. ఎనీ టైం అవన్నీ ఓపెన్లోనే ఉంటాయి. ఇంకా కొంతసేపు గుడి ప్రాంగణంలోనే కూర్చొని తర్వాత అయితే రూమ్కి వెళ్ళి పడుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే లేచి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం. పైకి వచ్చినప్పుడు ఏం లేదు కానీ కిందకి వెళ్ళేటప్పుడు అయితే ఫుల్గా కళ్ళు తిరుగుతున్నాయి, కడుపులో తిప్పుతూ ఉంది. చాలా టర్నింగ్స్ ఉంటాయి కదా, సో అందరికీ కళ్ళు అయితే తిరుగుతాయి. ఇంకెంతసేపు ఇంకెంతసేపు అనుకుంటా ఉన్నాం అనమాట. 45 minutes to 1 hour అయితే పట్టేస్తుంది కిందకైతే రావడానికి బస్ స్టాండ్కి. ఇంకా నేను అక్కడ నుంచి మా ఊరికైతే స్టార్ట్ అయిపోయా. ఈ వ్లాగ్ ఎక్కడి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా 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 పెద్ద thanks. And ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అండ్ ఈ వీడియో నచ్చితే నచ్చిందో లేదో ఒక కమెంట్ కూడా చేసేయండి. నెక్స్ట్ అయితే మా రాజమండ్రిలో కూడా కొన్ని వీడియోస్ అయితే తీసా, అది కూడా వ్లాగ్ చేసి పెడతా, ఖచ్చితంగా చూసేయండి. మరి ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.